మృత్యువు ఏ క్షణంలో ఎలా ముంచుకొస్తుందో ఎవరూ ఊహించలేరు. సికింద్రాబాద్ బొల్లారంలోని కంటోన్మెంట్ ఆసుపత్రిలో ఉన్నట్లుండి ఓ భారీ చెట్టు కూలిపోయింది. అదే సమయంలో చికిత్స కోసం ఆసుపత్రి లోపలికి టూ వీలర్పై వస్తున్న భార్యాభర్తలపై అది పడిపోయింది. దీంతో స్పాట్లో భర్త ప్రాణాలు కోల్పోగా అతడి భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బైక్ నడుపుతున్న రవీందర్ చెట్టు కూలిపోతుందన్న విషయాన్ని గమనించలేదు. ఏమాత్రం చెట్టు ఒరిగిపోతున్నట్టు చూసినా ఈ ప్రమాదం నుంచి తప్పించుకునేవారేమో. మూడే మూడు సెకండ్లు ఆ కుటుంబం టూ వీలర్పై ఆసుపత్రి లోపలికి ఎంటర్ అవ్వడం, అదే సమయంలో చెట్టు కూలిపోవడం అంతా క్షణాల్లో జరిగిపోయింది. చెట్టు కూలిన ఘటనలో రవీంద్ర స్పాట్లోనే చనిపోయారు. ఆయన భార్య సరళ పరిస్థితి విషమంగా ఉండడంతో అంబులెన్స్లో గాంధీ ఆసుపత్రికి తరలించారు. సరళాదేవి ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. భార్యాభర్తలకు జరిగిన ఈ ప్రమాదంతో తీవ్ర విషాదం నెలకొంది.